Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు రుణమాఫీకి సంబంధించి దాదాపు రెండు లక్షల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయనటువంటి నేపథ్యంలో మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను విడుదల చేయడానికి తేదీ అనేది ఫిక్స్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా మాట్లాడుతూ మనకు ఈ తేదీ నుంచి కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తామని ప్రకటన చేయడం జరిగింది. ఇక మనకు రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా లక్ష రూపాయల లోపు అంటే రెండు లక్షల రూపాయల లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా మనకు ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ఇక ఇప్పటికే డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఎన్నికల కోడ్ నేపథ్యంలో మనకు ప్రస్తుతానికైతే డబ్బులు అయితే వేయట్లేదు. కానీ మనకు వచ్చే నెల నుంచి కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాలతో వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా లోన్లు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ డబ్బులు అయితే వేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియో.